హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా పిండి కలిపేసుకుందాము. ఇక్కడ మనం గోధుమ పిండి తీసుకున్నామండి. మీరు కావాలంటే దీన్ని మైదాతో కూడా చేసుకోవచ్చు. పిండిలో సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుందాము. వేసి మొత్తం పిండికి మంచిగా ఇంకేలాగా నూనె నొక్కి కలుపుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఇక్కడ సోయా చంక్స్ ఒక కప్పు తీసుకున్నామండి. దీన్ని ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాం అనమాట. చక్కగా నానిపోయినాయి, సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న నీరంతా గట్టిగా పిండేసేసి దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. కొంచెం కొత్తిమీర, ఒక పది వరకు పుదీనా ఆకులు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న పీస్ అల్లం ముక్క. వీటన్నిటిని నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. ఇలా కొంచెం బరకగా ఉండేటట్టుగా. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు చిటికెలు చాట్ మసాలా, ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని సన్నగా తరుగున్నామండి. ఒక పచ్చిమిర్చి కలిపి మనం చాప్ చేసుకున్నాం అనమాట. దాన్ని వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాము.
పచ్చిమిర్చి ఇక్కడ కారంగా లేవండి, అందుకని నేను ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ అయితే వేసాను అనమాట. తగినట్టుగా మీరు కారాన్ని అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా మనం చేసేసుకుందాం. ఈ స్టఫింగ్ని చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూద్దామండి. పిండి చక్కగా అయితే మనకి నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మొత్తం మంచిగా కలిపేసుకుని దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను దీన్ని ఐదుగా అయితే డివైడ్ చేశానండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని మనం దీన్ని పలుచగా పూరీలాగా రోల్ చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం మనం మళ్ళీ పొడిపిండి వేసుకుందాము. దీనివల్ల మనకి లేయర్లు చక్కగా తెలుస్తుంది అనమాట, సపరేట్ సపరేట్గాను. ఇలా ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి మజ్జిగ తీసుకుని ఫోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసుకుని మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకుందాము. దీన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేద్దామండి. ఇప్పుడు దీన్ని అప్పడాల కర్ర పెట్టి ఒకసారి ఇలా కొంచెం పలుచగా నొక్కుందాము. ఒక ఎండ్ నుంచి దీన్ని రోల్ చేసుకుందామండి. అంతేనండి. ఇలా చక్కగా రెండు పక్కల మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని హాఫ్గా కట్ చేసుకుందాము. చూసారు కదా, మనకి లోపల చక్కగా పొరలు పొరలుగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసిన పోర్షన్ని కిందకు పెట్టుకొని పైన చేత్తో ఇలా ప్రెస్ చేసుకుందామండి, కొంచెం పలచగాను.
దీన్ని కొంచెం పలుచగా మనం ఇప్పుడు అప్పడాల కర్ర పెట్టి రుద్దేద్దాము. చూసారు కదా, లేయర్లు చక్కగా తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే మనం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఆ లేయర్లు అనేది మనకి ఫుల్గా ఓపెన్ అవ్వవండి నూనెలో వేసినప్పుడు కూడాను. అదే మైదా అనుకోండి మనకి చక్కగా లేయర్ లేయర్లుగా చక్కగా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి మనం స్టఫింగ్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని పెట్టేసుకుందామండి. మధ్యలో పెట్టి అన్ని పక్కల నుంచి దీన్ని ఇలా మధ్యకి క్లోజ్ చేసుకుందాము పిండి. అంతేనండి, ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందాము. ఇంకా దీన్ని ఎక్కువగా మనం ప్రెస్ చేయొద్దండి, ఇంతేను. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ ఇలానే రెడీ చేసుకుందాము. చూసారు కదా, రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నూనె పెట్టుకున్నామండి కడాయిలో. నూనె ఎక్కువగా మరి సలసల కాగేటట్టు కాకుండా కొంచెం మోడరేట్గా ఉండగా వేసుకుందాం మనం. స్టవ్ వచ్చేసి మనకి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. కొంచెం మనకి ఫ్రై అయ్యేంత వరకును, లేదంటే గోధుమ పిండి కాబట్టి వెంటనే మనకి కలర్ మారిపోతుంది అనమాట. కానీ పచ్చిదనం అలానే ఉంటుంది లోపల. ఇది కొంచెం మనకి కలర్ మారేంత వరకు దీన్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకుందాము. కొంచెం కలర్ మారిన తర్వాత అప్పుడు మనం కావాలంటే మీడియంలో కూడా మార్చుకోవచ్చండి దీన్ని. అప్పటికల్లా మనకి చక్కగా వేగిపోతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా మీరు, గోధుమ పిండి అవటం వల్ల ఏంటంటే ఆ లేయర్లు మనకి ఫుల్గా చక్కగా తెలియవండి, కొంచెం చిన్న చిన్న పొరలుగానే తెలుస్తుంది అనమాట. అదే మైదా అనుకోండి, ఆ లేయర్లు మనకి చక్కగా ఓపెన్ అయ్యి మంచిగా కనపడేది అనమాట చూడటానికి. ఇలా మార్చి మార్చి మనం చక్కగా కలుపుకుంటా ఫ్రై చేసుకుందాం. అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. అంతేనండి, చక్కగా వేగిపోయి తీసేసుకుందాం. ఇంకా మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పైన మంచి క్రిస్పీగా, ఎప్పుడు చేసే బంగాళదుంప స్టఫింగ్ కాకుండా ఇలా హెల్తీగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.